So very good morning from Dakshin BADRINATH అండి. సో ఈరోజు మేము దక్షిణ బద్రీనాథ్కి అయితే వచ్చాం. సో ఈ దక్షిణ బద్రీనాథ్ అనేది మనకి హైదరాబాద్ నుండి 40 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. సో ఇది సాయిబాబా ఎన్క్లేవ్, బైల్ మైల్ రమ్ మేడ్చల్ డిస్ట్రిక్ట్ దగ్గర ఈ బద్రీనాథ్ టెంపుల్ అయితే ఉందండి. సో లోపలికి అయితే వెళ్ళి అక్కడ చాలా టెంపుల్స్ ఉన్నాయి, చాలా విగ్రహాలు ఇవన్నీ, లక్ష్మీదేవి, కుబేరుడు ఇవన్నీ ఉన్నాయి. సో అక్కడికి వెళ్ళి లోపలికి అయితే వెళ్ళి చూపిస్తాను. సో ముందుగా మీరు టెంపుల్ ఎంట్రీ దగ్గర మీకు 20 రూపాయలు టికెట్ అయితే ఇస్తారు పార్కింగ్కి. సో మీరు బయట ఎక్కడైనా పెట్టుకోండి, ఇక్కడ లోపల తీసుకొచ్చి ఇక్కడ చూడండి, ఆ ఏరియా కూడా చూపిస్తాను, అవసరం లేదు, బయట పెట్టుకోవచ్చు. సో టెంపుల్ టైమింగ్స్ అనేవి 8:30 to 12:30, evening అనేది 4:30 to 7:30 అండి. సో మనం ముందుకెళ్ళి ఆ లోపల దేవాలయాన్ని మీకు వెళ్ళి చూపిస్తాను, ఓకేనా? ఇదిగోండి జై శ్రీరామ్, ఇదే మనకి ఎంట్రన్స్. సో ఈ దేవాలయం అనేది ఉత్తరాఖండ్ కళ్యాణగిరి సంస్థ వాళ్ళు కట్టించారండి ఈ దేవాలయం. సో ఎగ్జాక్ట్ రిప్లికా మీకు 2 స్టోరీడ్ ఫ్లోర్ ఇది. ఎంట్రన్స్లో సింహద్వారం.
అదే కాలు వాళ్ళు అలా ఒకటి నా ఒకటి
తాగు అట్లా.
మీరు తాగరా? మీరు తాగరా?
అలా మరి తాగడానికి అవ్వదు సరే. సో ఫుల్గా నీళ్ళు ఉన్నాయండి, 40 రూపాయలు అయితే అయింది కానీ చాలా ఫుల్గా ఉన్నాయి. మనం కిందకు. సో ఇదిగోనండి ఎంట్రన్స్లో మనకి బ్యూటిఫుల్ విఘ్నేశ్వరుడు విగ్రహము, లింగము, శివయ్య, పార్వతీదేవి, చక్కని దేవాలయం అయితే ఉంది. సో మనం లోపలికి వెళ్ళి దేవాలయంలో ఏ దేవుళ్ళు ఉన్నాయని మీకు వెళ్ళి చూపిస్తాను. సో మనం లోపలికి అయితే వెళ్ళామండి. ఇప్పుడు మీకు చాలా దేవుళ్ళు అయితే ఉన్నారు. అక్కడ స్టార్టింగ్ మనకి వినాయకుడు, వినాయకుడి పక్కన కుబేరుడు, కింద గరుడు, నారదుడు, నారద మహర్షి, నెక్స్ట్ లక్ష్మణుడు, బద్రీనాథ్ స్వామి, ఇంకా లక్ష్మీమాత, నరనారాయణ, ఇంకా ఇదేనండి చాలా బ్యూటిఫుల్ గాడ్స్. సో మీ యొక్క అర్చన చేయించుకుందాం అంటే లోపలికి ఎంట్రీ ఉంది, అది 51 రూపీస్ ఛార్జ్ చేస్తారు. సో ఇక్కడ ప్రసాదం కూడా ఇస్తున్నారండి. ముందుగా ఇక్కడ చాలా దేవాలయాలు కూడా ఉన్నాయి, లక్ష్మీమాత. సో ఈ దక్షిణ బద్రీనాథ్ మొత్తం 6750 మీటర్లు ఫీట్ అండి, 50 మీటర్ల ఎత్తు.
సో జై శ్రీరామ్ అని ఫ్లాగ్స్ అయితే ఉన్నాయి. సో కలెక్షన్ ఆఫ్ గాడ్స్ ఉన్నాయండి, చాలా బ్యూటిఫుల్గా అనిపించింది నాకైతే. సో ఈ ఫ్లోరింగ్ కెపాసిటీ అంతా ఆల్మోస్ట్ లైక్ 350 పీపుల్ సిట్టింగ్ అయితే ఉంటుందండి. సో బాలాజీ, స్వామి బాలాజీ. ఇది వీకెండ్స్లో అయితే మీరు 8 AM to 12:30 PM, 3 PM to 7:30 PM. So అది మాత్రం చూసుకోండి. ఇదిగోండి భైరవనాథ్. సో ఈ BADRINATH temple కింద ఇది ఫ్లోరింగ్ కెపాసిటీ అండి. ఆల్మోస్ట్ 350 పీపుల్ వరకు కూర్చోవచ్చు. సో సుమారు 25,000 ఉత్తరాఖండ్ ఫ్యామిలీస్ అయితే ఇక్కడ నాలుగు తరాల నుండి ఇక్కడ ఉంటున్నారు. So dos and don'ts of for devotees అండి. సో ఈ నాలుగు దేవాలయాలు అయితే బద్రీనాథ్ దేవాలయంతో పాటు ఈ నాలుగు దేవాలయాలు సరౌండింగ్స్లో మీకు కనిపిస్తుంటాయి. సో వ్యూ చూడండి, చాలా బ్యూటిఫుల్ అండి. సో ఈ దగ్గరలో మనకి వినాయకుడు కూడా ఉంది. వినాయకుడి విగ్రహం కూడా మీకు వెళ్ళి చూపిస్తాను. చాలా అంటే చాలా అందమైన విగ్రహం అండి. సో మనకి గురువాల్ కమాన్ కల్చర్స్ అనేవి ఫస్ట్ టైం ఉత్తరాఖండ్ సంస్థ వాళ్ళు మన తెలంగాణ పీపుల్కి అయితే నేర్పించడం అయితే జరిగింది. సో సుమారు ఇక్కడ 25,000 ఉత్తరాఖండ్ ఫ్యామిలీస్ అయితే 4 శతాబ్దాలుగా ఇక్కడ ఉంటున్నారండి. సో ఇక్కడ చాలా స్వీట్స్ అయితే ఉన్నాయండి. సో మీరు వచ్చేటప్పుడు టిఫిన్ చేయకపోయినా కూడా టిఫిన్ కూడా ఇక్కడ చేసుకోవచ్చు. సో పలారం అయితే తీసుకున్నానండి. పులిహోర 20 రూపాయలు. మనకి ఈ బఠానీ గింజలు ఉంటాయి కదా, ఆ గింజలు అయితే 20 రూపాయలు, 40 రూపాయలు. సో నేనైతే ఆల్రెడీ ఒక పులిహోర పొట్ల తిన్నాను, చాలా బాగుంది. ఇవ్వండి కూరగాయలు, కొబ్బరికాయలు దొరుకుతాయి, జామకాయలు,
ఎక్కువ మాట్లాడినాడు మంచిగా ఉన్నది.
జొన్నలు.
నువ్వు నిన్న పోరాటం కూడా నువ్వు రాగానే లొల్లి పెట్టినా అంటే ఇది పెట్టిపోయి నువ్వు.
సో ఇక్కడ రకరకాల కూరగాయలు ఉన్నాయండి. బీరకాయలు, మిరపకాయలు, కంగాకరకాయలు, పపాయాసు, దోసకాయలు, బెండకాయలు.
ఇలా రకరకాల వెజిటేబుల్స్ కూడా ఇక్కడ మీకు అందుబాటులో ఉన్నాయి. సో మళ్ళీ చెప్పులు వేసుకోవడానికి అయితే వచ్చాను. ఛార్జ్ అయితే ఇంత తీసుకోవట్లేదు అనుకున్నాను, కానీ మళ్ళీ అంతా అయిపోయి వెళ్ళిపోతే మళ్ళీ ఒక 10 రూపాయలు తీసుకున్నాడు. సో చూసారు కదండి దక్షిణ బద్రీనాథ్ టెంపుల్, చాలా బ్యూటిఫుల్ టెంపుల్స్ అయితే ఉన్నాయి. నాకైతే చాలా చాలా నచ్చింది. క్లస్టర్ ఆఫ్ గాడ్స్ లాగా చాలా ఒక 7-8 గాడ్స్ అనేవి ఉండి మధ్యలో బద్రీనాథ్ విగ్రహం అయితే పెట్టారు. ఆ చుట్టుపక్కల కూడా చాలా దేవాలయాలు, లక్ష్మీమాత దేవాలయం అని, బాలాజీ దేవాలయం అని, ఇంకా గణేశుడు విగ్రహం అని. స్టార్టింగ్లో మీకు ఎంట్రన్స్లో Lord Ganesha with Shiva and Parvati, మధ్యలో లింగం కూడా అద్భుతంగా ఉంది. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఈసారి వచ్చేటప్పుడు తప్పనిసరిగా మీరు వచ్చి విజిట్ చేయండి. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned for the next video. Bye, take care, Jai Hind.